పురుషులకు పురుషుడవు పురుషోత్తమా, పురుషులకు పురుషుడవు పురుషోత్తమా, పురుడు లేదిక నీకు పురుషోత్తమా, పురుడు లేదిక నీకు పురుషోత్తమా, పురుషులకు పురుషుడవు పురుషోత్తమా. పొలసులాడకు నీవు పురుషోత్తమా, బులిసిలో గగనేల పురుషోత్తమా, పొలసులాడకు నీవు పురుషోత్తమా, బులిసిలో గగనేల పురుషోత్తమా, పొలము రాజవు నీవు పురుషోత్తమా, పొలము రాజవు నీవు పురుషోత్తమా, నీ పొలకు వదె కంబమున పురుషోత్తమా, పొలము రాజవు నీవు పురుషోత్తమా, నీ పొలకు వదె కంబమున పురుషోత్తమా, పురుషులకు పురుషుడవు పురుషోత్తమా, పురుడు లేదిక నీకు పురుషోత్తమా, పురుషులకు పురుషుడవు పురుషోత్తమా. పొడవులకు పొడవైన పురుషోత్తమా, బిరుదు పుడిసెల్ల జల్లితివి పురుషోత్తమా, పొడవులకు పొడవైన పురుషోత్తమా, బిరుదు పుడిసెల్ల జల్లితివి పురుషోత్తమా, పుడికి సతిగై కొంటి పురుషోత్తమా, పుడికి సతిగై కొంటి పురుషోత్తమా, పొడమి చీకటి తప్పు పురుషోత్తమా, పుడికి సతిగై కొంటి పురుషోత్తమ, పొడమి చీకటి తప్పు పురుషోత్తమా, పురుషులకు పురుషుడవు పురుషోత్తమా, పురుడు లేదిక నీకు పురుషోత్తమా, పురుషులకు పురుషుడవు పురుషోత్తమా. బూటకపు బుద్ధి గల పురుషోత్తమా, పోటి గుర్రపు బసల పురుషోత్తమా, బూటకపు బుద్ధి గల పురుషోత్తమా, పోటి గుర్రపు బసల పురుషోత్తమా, మేటి శ్రీ వెంకటము మీద నొసగే విధివో ఊట ఊట వరాలు పురుషోత్తమా, మేటి శ్రీ వెంకటము మీద నొసగే విధివో పూట పూట వరాలు పురుషోత్తమా, పురుషులకు పురుషుడవు పురుషోత్తమా, పురుడు లేదిక నీకు పురుషోత్తమా, పురుషులకు పురుషుడవు పురుషోత్తమా, పురుడు లేదిక నీకు పురుషోత్తమా, పురుడు లేదిక నీకు పురుషోత్తమా, పురుడు లేదిక నీకు పురుషోత్తమా.